ప్రమాదంలో ప్రజాస్వామ్యం సుందరయ్య స్మారకోత్సవంలో ఒడిశా హైకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ ఎస్. మురళి ఆందోళన. ఎన్నికల ప్రచారంలో మతపరమైన వ్యాఖ్యలు. మోడీకి ఇస్లామోఫోబియా పట్టుకుందేమో! మత ప్రాతిపదికన బీజేపీ పాలన. రామమందిరాన్ని పడగొట్టాల్సిన అవసరం ఏంటి? ప్రజాస్వామ్య విప్లవం కోసం పోరాటం చేద్దాం. ప్రజల కోసమే కమ్యూనిస్టుల పోరాటం. కమ్యూనిస్టుల సారథ్యంలోనే ఆదర్శ పాలన. రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతుతో ఎరుపెక్కిన ఖమ్మం. కేబినెట్కు ఈసీ ఓకే. నేడు భేటీ. అయితే షరతులు వర్తిస్తాయి. విభజన సమస్యలు, రుణమాఫీపై చర్చించకూడదు. ఎన్నికల విధుల్లో పాల్గొన్న అధికారులెవరూ రాకూడదు. నిబంధనలు విధించిన ఎన్నికల సంఘం. సర్కారుపై బీఆర్ఎస్, బీజేపీ విమర్శలు. విపక్షాలపై కాంగ్రెస్ ఎదురుదాడి. గంగమ్మ ప్రక్షాళన జరిగేనా? పదేళ్లలో నలభై వేల కోట్లు ఖర్చు. అయినా ఆగని దుర్గంధం, తగ్గని కాలుష్యం. పట్టించుకోని కేంద్రం. సింగపూర్లో కోవిడ్ పంజా. వారం వ్యవధిలో కరోనా కేసుల రెట్టింపు. పతంజలికి మరో ఎదురుదెబ్బ. పరీక్షలో సోన్పాపిడి విఫలం. తిన్నోళ్లకి తిన్నంత అనారోగ్యం. పాడైపోయిన పదార్థాలు, కాలం చెల్లిన మసాలాలు. వంటగదుల అపరిశుభ్రం, మళ్లీ మళ్లీ నూనెల వినియోగం. రాష్ట్రంలో పలు హోటళ్లు, రెస్టారెంట్లు, మండీలు, బేకరీల్లో పరిస్థితి. ఆహార భద్రతా అధికారుల తనిఖీల్లో నివ్వెరపోయిన అంశాలు. మన వ్యాధుల భారంలో యాభై ఆరు శాతం తిండే మూలం. సమతుల ఆహారమే మేలు. కొవ్వు పదార్థాలు, చక్కెర పరిమితంగా వాడాలి. ఇంటి ఆహారం విషయంలోనూ జాగ్రత్తలు అవసరం. కండరాల వృద్ధికి మితిమీరిన ప్రోటీన్ పౌడర్ల వాడకం హానికరం. అడవిలో కూలిన ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్. అంతుచిక్కని రైసీ ఆచూకీ. దట్టమైన అటవీ ప్రాంతంలో ముమ్మర గాలింపు. పొగమంచు, ప్రతికూల వాతావరణంతో సహాయ చర్యలకు విఘాతం. అదే లోహ విహంగాలు విదేశాంగ సహాయ మంత్రి, మరికొందరు. రైసీ క్షేమంగా ఉండాలని మోదీ ఆకాంక్ష. ఆయన కోసం ఇరాన్ అంతటా ప్రార్థనలు. ఐదో విడతలో జోరెవరిదో? మంత్రిమండలి సమావేశం నేడు మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహణ. షరతులతో అనుమతించిన ఈసీ. ఆశతో పెట్టుబడి, మోసాలకు పట్టుబడి. అధిక లాభాలంటూ కోడ్ పోగానే పందారం. మరిన్ని నామినేషన్ పదవుల పంపకానికి కాంగ్రెస్ సర్కారు సిద్ధం. ఇప్పటికే ముప్పై ఏడు మందికి పదవులు. ఇంకో పదిహేడు పోస్టుల జాబితా. అంతా ఒకేసారి పదవీ బాధ్యతలు తీసుకునేలా ఏర్పాట్లు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన వారికి ఇవ్వడంపై సీఎం రేవంత్ నిరాసక్తత. టికెట్ ఆశించి దక్కని వారికి మలి జాబితాలో కూడా అవకాశం. కొందరు జిల్లా అధ్యక్షులు, యువ నాయకులకు ప్రాధాన్యత. రైతు, విద్యా కమిషన్లు కూడా త్వరలోనే. కోదండరామిరెడ్డి, ఆకునూరి మురళికి ఛాన్స్. అండమాన్కు చేరిన నైరుతి రుతుపవనాలు. నెలాఖరుకు కేరళ తీరాన్ని తాకనున్న రుతుపవనాలు. వాతావరణం అనుకూలిస్తే తర్వాత వారంలో తెలంగాణలోకి ప్రవేశం. అనుమతి లేకుండా అమెరికాకు, ముందస్తు బెయిల్ లేకుండా చంద్రబాబు విదేశాలకు. అన్ని వర్గాలను మోసం చేస్తున్నారు మోదీ, రేవంత్లపై కేటీఆర్ ధ్వజం. ఒకటో తేదీన వేతనాలు ఇవ్వలేని ఉద్యోగులకు దూరమయ్యారు. చేసిన పని చెప్పుకోలేక ఎన్నికల్లో ఓడిపోయారు. నేడు రాష్ట్ర కేబినెట్ భేటీ. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో సమావేశం. పలు షరతులతో అనుమతించిన కేంద్ర ఎన్నికల సంఘం. అంతరిక్షంలోకి వెళ్లొచ్చిన తెలుగోడు. తొలి భారత స్పేస్ టూరిస్ట్గా గోపి తోటకూర ఘనత. నేటి నుంచే టెట్. వచ్చే నెల రెండు వరకు కంప్యూటర్. అయితే ఓకే. రాష్ట్ర మంత్రివర్గ భేటీకి షరతులతో అనుమతిచ్చిన ఈసీ. జూన్ నాలుగులోపు చేయాల్సిన అత్యవసర అంశాలపైనే చర్చించాలి. రుణమాఫీ, ఉమ్మడి రాజధానిపై మాట్లాడొద్దు. ఎన్నికల భాగమని అధికారులు పాల్గొనొద్దు. షరతులు విధించిన కేంద్ర ఎన్నికల సంఘం.
డయాగ్నోస్టిక్ హబ్లకు జబ్బు. సిబ్బందికి ఆరు నెలలుగా జీతాలు లేవు. ఉద్యోగాలు మానేస్తున్న సిబ్బంది, వైద్యులు. నూట నాలుగు సేవల నుంచి హబ్లకు సిబ్బంది. వేతన సొమ్మును ఏజెన్సీలకు ఇస్తున్న సర్కార్. రాహుల్ది మావోయిస్టు భాష. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఏ పారిశ్రామికవేత్తైనా యాభై సార్లు ఆలోచిస్తాడు. పారిశ్రామికవేత్తల నుంచి డబ్బు దోచేందుకే ఆ భాష. హెలికాప్టర్ ప్రమాదం ఇరాన్ అధ్యక్షుడు రైసీ గల్లంతు. ఎనిమిది రాష్ట్రాలు, నలభై తొమ్మిది స్థానాలు. నేడే సార్వత్రిక ఎన్నికల ఐదో దశ పోలింగ్. రాహుల్, స్మృతి, రాజ్నాథ్ తదితరుల హేమాహేమీలు బరిలో. స్వీపర్ రెండు లక్షల జీతం. పనిచేయకున్నా సంతకం పెడితే చాలు. నలభై ఆరు కోట్ల జీఎస్టీ కుంభకోణంలో వింత. ఈ బైక్ పేరుతో ఏడు బోగస్ కంపెనీలు. ఆ భూమి ఎవరిది? సుచిత్రలో భూ వివాదంపై ఎమ్మెల్యే మల్లారెడ్డి, విప్ లక్ష్మణ్ల పరస్పర సవాళ్లు. లిక్కర్ బ్రాండ్ల ప్రమోషన్ ఐదు వేల కోట్ల కమీషన్. అనధికారిక మద్యం పాలసీకి ప్రభుత్వ పెద్దల స్కెచ్. ఎన్నికల తర్వాత కొన్ని ప్రముఖ బ్రాండ్లకు పాతర. కమీషన్ బట్టి కొత్త బ్రాండ్లకు తెరవనున్న గేటు. రాష్ట్రంలో ఇప్పటికే మద్యం కృత్రిమ కొరత. ఇండెంట్లు పెట్టినా మద్యం సరఫరా చేయని వైనం. అడుగుతున్న బ్రాండొకటి, సరఫరా ఇంకొకటి. సప్లైలో మంత్రి తమ్ముడిదే కీలక పాత్ర. సీఎం చెప్తే మాకేంటి? తడిసిన ధాన్యం కొనుగోలుకు ససేమిరా. ఇప్పటివరకు కొన్న వడ్లు ముప్పై లక్షల టన్నులే. వడ్లు కొనక ఇరవై ఏడు రోజులైంది. కొనుగోలు కేంద్రాల్లోనూ పడిగాపులు. కడుపు మండి ధాన్యం రాశికి నిప్పంటించుకున్న రైతు యత్నం. అధికారమా ధిక్కారమా మనకు ఏది కావాలో తేల్చుకోవాలి. మళ్లీ మళ్లీ మోసపోవద్దు: కేటీఆర్. నేడు రాష్ట్ర కేబినెట్ భేటీ. రుణమాఫీ, హైదరాబాద్ యూటీపై చర్చ వద్దు. షరతులతో ఎన్నికల కమిషన్ అనుమతి. సర్కారు చేతిలో ప్రైవేటు బడి ఫీజు రెగ్యులేటరీ కమిటీ ఏర్పాటుపై నిర్ణయం. ప్రొఫెషనల్ కాలేజీల తరహాలో ఎఫ్ఆర్సీ. అసెంబ్లీ సమావేశాల్లో ఫీజులపై చట్టం. ప్రైవేటు స్కూళ్లకు కట్టడి చేయండి ట్రస్మా. కిస్తీ కడతవా చస్తవా ఆటోలో చెబుతూ ప్రశ్నిస్తే రౌడీలతో దాడులు.